ఒక నిమిషం ప్రార్థన ఆగినందుకు కొంతమంది చచ్చిపోతున్నారండి పర్లేదు రేపు చేసుకుందాం అంటామేంటి ఈ వారం కుదరదంటావేంటి ప్రార్థన కాలమును వ్యర్థపరచకూడదు నియామక కొడికలను ఎగ్గొట్టకూడదు ఉపవాస ప్రార్థనలు మానకూడదు ప్రార్థన కాలమును వినోదమునకు మార్చకూడదు ఒక్క గడియ చేతులు బరువుకి ఉద్దేశంలో ఉన్న మనస్సులో ఉన్న చేతులు పరిమెక్కి కాస్త రిలాక్స్ అవుతున్న చేతులు ఈ లోపే కొందరు చచ్చిపోతున్నారు ప్రార్థనలు మానిన కాలము ఎందరికో నాశనం అయిపోతుంది ప్రార్థనలు ఆపేసిన కాలములు ఎందరో నశించిపోతున్నారు ప్రార్థనలు ఆపేసిన కాలములో శత్రు పై చేయి సాధిస్తున్నాడు ప్రార్థనలు ఆగిన కాలములో శత్రు రాజ్యము ప్రబలచున్నది ప్రార్థనలు ఆగితే దేవుని రాజ్యమునకు నష్టము కలుగుతున్నది కనుక ఏ విధము చేత కూడా ప్రార్థనలకు అభ్యంతరం కలగకుండా దేవుని సంఘము సకల జాగ్రత్తలు తీసుకోవాలి దేవుని ఆత్మ సహాయాన్ని తీసుకోండి నా ప్రార్థన చిత్రం ఆగకూడదు ప్రభు నా ప్రార్థన సమయం అభ్యంతరం అవ్వకూడదు ప్రభు సంఘ ప్రార్థనలు ఆగకూడదు ప్రభు కుటుంబ ప్రార్థనలు ఆగకూడదు ప్రభు ఉపవాస ప్రార్థనలు ఆగకూడదు ప్రభు నియామక కొడికలు ఆగకూడదు ప్రభు ప్రార్థన ఆగితే నష్టం అదే అందుకనే ప్రార్థనలకు అభ్యంతరం కలగకుండా చూసుకోండి ఆగితే నష్టం సేవకులారా ప్రార్థనకు సమర్పించుకున్న బిడ్డలారా విజ్ఞాపన పరిచయకు సమర్పించుకున్నటువంటి బిడ్డలారా నీ ప్రార్థన నేకులకు ప్రాణప్రదం నువ్వు ప్రార్థన ఆపటం చాలా ప్రమాదకరం ఏ కారణంతో కూడా నీ తీర్మానంలో చెరక రావద్దు నీవు చేతులు ఎత్తవలసిన ప్రజలు నువ్వు చేతులెత్తి తెలియపరచుకుంటారు తమ పసి ప్రాణముల కొరకు చేతులు ఎత్తవలసిన తల్లులు చేతులు ఎత్తన మానితే ఎలా ఆ బిడ్డలు ఏమైపోతారు తమ సంగముల కొరకు చేతులు ఎత్తవలసిన దైవ జనులు చేతులు ఎత్తకపోతే ఎలా ఆ ప్రజలు నాశనమైపోతారు క్రైస్తవుడు అంటేనే ప్రార్థన చేసేవాడని ప్రపంచం నమ్ముతుంది అన్ని జనులు నమ్ముతున్నారు అందుకనే క్రైస్తవులు అనగానే అయితే మా ప్రార్థన ప్రార్థించండి అని చెప్తారు వాళ్ళు ప్రభు నమ్మకపోతే కూడా వాళ్ళు ప్రభువును నమ్మరు కానీ నువ్వు ప్రార్థన చేస్తే ప్రభువు కార్యలు చేస్తారని నమ్ముతున్నారే ఎట్లా ప్రార్థన చేయకుండా నిద్రపోతావు ఎట్లా ప్రార్థన చేయకుండా అన్న పానములు సేవిస్తావు నీ ప్రార్థన జీవితం అభ్యంతర పరచకూడదు ఆటంక అందుకు నీవే జాగ్రత్తలు తీసుకోవాలి అందుకే నువ్వే ఏర్పాట్లు చేసుకోవాలి దైవజనం టిఎల్ హాస్బాన్ గారు ఎనభై సంవత్సరాల పైచీలకు బతికారు వారు వారి సతీమణి డైస్ ఆస్మాని గారు సుమారు ఎనభై దేశాల్లో వారు వాడుపడ్డారు ఆసియా ఆఫ్రికా కన్నడాల అన్నింటిలో కూడా సువార్త ఐరోపాతో పాటు సుమార్త చేశారు అయితే దాదాపు డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాల వయసు వచ్చేవారు కట వారు ఇరువురు ప్రతిరోజు మార్నింగ్ ప్రార్థన చేసుకున్న తర్వాత ఒక గంట టెన్నిస్ ఆడేవారట ఒక గంట విమర్శకుడికి పనేముంట అదే పని కదా బొగుతెరు అది కదా మీకు అంత ప్రార్థన జీవితం ఇంకా చిన్నపిల్లలకి ఆటపాటలు పోలేదు మీకు మీకు సరదాలు ఆట విడిపలేంటి ఎంత వయసు వచ్చాక ఎంత సేవ చేశాక ఇంకా పొద్దున్నే టెన్నిస్లో ఆడుకోవటం ఏంటి ఈ ఆటపాటలో ఆ సమయం ప్రార్థన గడపచ్చు కదా ఇప్పుడు ఐదు నిమిషాలు ప్రార్థన చేయడు ఈ చిత్రం ఏంటంటే దయ్యం దైవజన్లు మరియు చిత్రం అది సూపర్ అప్పుడు ఆ దైవజనులకు ఇంటర్వ్యూలో చెప్పారు మాకిప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాల వయసు కంటిన్యూస్గా సిక్స్టీన్ అవర్స్ ఎయిటీన్ అవర్స్ ట్వంటీ అవర్స్ ఫ్లైట్లో కూర్చోవలసి వస్తుంది ఎనభై దేశాలు తిరుగుతున్నాము ఈ వయసులో కూడా సేవ చేస్తున్నాము ఆ దైవజన్లో హైదరాబాద్ వచ్చినప్పుడు హైదరాబాద్లో జరిగిన పరిచర్య అని తెలుసా ఆయన లైన్ ఒకటే ఏసు చనిపోయి మట్టిలో కలిసిపోలేదు ఆయన తిరిగి పునరుద్ధానుడయ్యాడు సజీవుడిగా ఉన్నాడు సజీవుడుగా ఉన్నాడు కాబట్టి ఆయన భూమి మీద సంచరించిన దినాల్లో ఏ ఏ కార్యాలు చేశారు ఇవాళ కూడా అలా అయితేనే తిరిగి లేచని రుజువు లేక లేదు అప్పుడు కుంటోల్ని బాగు చేశారు గుడ్డోళ్ళని బాగు చేశారు ఇప్పుడు కూడా చేస్తారు పిల్లెవరన్నా కుంటలు గుడ్డలు ఉంటారంటే ప్రార్థన చేస్తారు తగ్గితే సజీవుడు నమ్మని లేక లేదు అయిపోయింది ప్రసంగం ఇంకా ఐదు నిమిషాలే హైదరాబాద్ నిజాం కాలేజ్ కౌన్సిల్ ఎందులో జరిగితే ఆ కాలంలో ఆయన సభల్లో బాగుపడ్డ వాళ్ళు స్వస్థపడ్డవారు కర్రలు కుంటోలు గుడ్డోలు వదిలేసి వెళ్ళిపోతే హైదరాబాద్ మున్సిపాలిటీ వారికి ఆ కర్రలు తీయడానికి టూ డేస్ పెట్టిందంట స్వస్థత పొందిన వారు వదిలేసిన కర్రలు అలా ఎనభై కంటే ఎక్కువ దేశాల్లో వాడబడ్డారా దంపతులు ఇద్దరు ప్రార్థనలు బతికి దేవుని అభిషేకము పొంది దేవుని చేత నడిపించబడి ప్రపంచానికి ఏసయ్య ప్రేమను చాటించిన గొప్ప దేవి లక్షలాది మంది లక్షలు నడిపించిన వాళ్ళు వారు చనిపోకముందు చివరిగా మన గుంటూరుకు వచ్చారు ఒక సభలో వారు పాలు పొందే ప్రత్యక్షంగా పాలు పొందే ఒక కృపను సంతోషాన్ని ప్రభువు నాకు ఇచ్చారు ఆయన ఫెమిలర్ స్టేట్మెంట్ ఒకటి ఉంటుంది వీ హల్ ద గ్లోబ్ వీ కెమ్ టు నో వన్ థింగ్ ఈస్ట్ ఆర్ వెస్ట్ పీపుల్ ఆర్ సేమ్ అంటాడు దట్ ఈస్ మై ఆల్ టైమ్ ఫేవరెట్ స్టేట్మెంట్ వెస్ట్రన్స్ ఇలా ఉంటారు ఛాన్స్ ఉత్తే అది మనిషి మనిషి ఎక్కడ ఒకటి అంటాడు ఆయన స్వార్థ ప్రకటనలో ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్క రకంగా చెప్పాలనే నా అమాయకత్వం నుంచి కళ్ళు తెరిపించిన స్టేట్మెంట్ నాకు అది ఓహో ఇట కాదు నా వీళ్ళకి ఇది చెప్పాలా వాళ్ళకి అది చెప్పాలా ఒక ఒక ఫార్మేట్ నా మైండ్లో ఉండేది కొట్టి మారి సడేసి రక్తమే చేయి మబ్బిడిపోయిందని ఓకే అంటే అమెరికా అట్టు చెప్పాలా ఇండియాకి ఏమి లేవు ఎవడైనా ఒకటే మానవుడు పాపి ఆడక గారి భాషలో పాపాలు పేప అంతే ఎవడైనా ఒకటే ఆయన చెప్పిన కారణం ఏంటంటే పదహారు గంటలు పద్దెనిమిది గంటలు ఫ్లైట్లో కూర్చోవాలి కూర్చోలేకపోతున్నాం కాళ్ళు నొప్పులు చేస్తున్నాయి మాకు ఈ వయసులో కూడా ఫిట్నెస్ కావాలి అందుకే దేవుని సేవ కొరకు ప్రయాణములు చేసే ఆరోగ్యం నిలబడి వాకిం చెప్పే ఆరోగ్యం నిలబడి స్వస్థత ప్రాప్తి చేసే ఆరోగ్యం కోసం రోజుకు ఒక గంట అయినా మేము టెన్నిస్ ఆడుతున్నాం లేకపోతే ఫిట్నెస్ ఉండలేదు నీరసం వచ్చేస్తుందని ఈ సన్నా కూడా ఏమంటాడు ఈ వయసులో మీకు ఆటలు అవసరమా ఒక దేవుజుని దర్శనం గాని భారం గాని ప్రయాస కాని నువ్వు ఏం చూసి మాట్లాడుతున్నావు నువ్వు ఓ తెగబడిపోటు కాదు రోడ్డెక్కే కడుపులో దేవుని భయం ఉండాలి దేవుడు కొనుచున్న మనుషుని గురించి మాట్లాడడానికి దేవునికి ఇష్టోత్రం కలుగునగా అందుకే చెప్పండి ఈ సన్నాసి రాకూడేమో ఏదో ఎస్కూరియోత్తం ఎస్క్యూరో గారు అంటాడు లోతు గారు అంటాడు కయ్యను గారు అంటాడు ఏశవ్ గారు అంటాడు ఈ పరిస్థితులంత విమర్శిస్తూ ఉంటాడు అంటే ఇం వేచివాడి ఈ శిబిరంలో ఉంచున్నాడు ఇడి వాయుస్ ఎవరిది ఈ ఆత్మ ఎవరిది ఈ గమ్యం ఎవరిది ఏసు రక్త విద్య గుడ్డ కలిసి మొహానేసే రకం వీడు అడికి అంతకని ఇంకేం రాదు ఒక్క నిమిషం ప్రార్థన ఆగితే అనేక మంది చచ్చిపోతున్నారా శరీరంతో ప్రార్థన చేయట అన్ని వేళ సాధ్యం కాదు నిద్రపోవాలి ఆహారం తినాలి పనులు చేసుకోవాలి అందుకని ఆత్మతో నింపబడితే పరమగీత కనీకంటుంది నేను నిద్రించు తినేగా నా ఆత్మ మేలుకొని ఉన్నది నా ప్రియునితో మాట్లాడుతూ ఉన్నది పోతుంటే కూడా నీ ఆత్మ మేలుకొని ఉంటుంది ఆత్మత నింపబడితే అభిషేకము పొందితే అన్య భాషల్లో ప్రార్థించే కృప వస్తే నీ ఆత్మ ప్రార్థిస్తూనే ఉంటుంది దేవునితో ట్యూన్ అయిపోయి ఉంటుంది అనుసంధానం అయిపోయి ఉంటుంది ఆ ప్రార్థన కంటిన్యూ అవుతుంటది ఎడతక ఎల్ల వేళలో ప్రార్థన చేసే కృప ఆత్మ పౌరులుగా ఉన్న ద్వారానే సాధ్యమవుద్ది ఆ కృప పోగొట్టుకోకూడదు మనం ఆ సంపాదించుకోవాలి మనం ఏదో వారానికి ఒక గంట కూర్చోవటం కుటుంబ ప్రార్థులు మొక్కుబడికి మోకరించడం పై రెండు మెతికి తిని పడుకుని పోవటం ఓరు బాబు పుసుకుమని రాకూడదు ఏమైపోతావు నువ్వు చచ్చిపోతే ఎట్టిపోతావు యాక్చువల్లీ ఐ మే వెరీ బిజీ మ్యాన్ ఐ మే హార్డ్ వర్కింగ్ పర్సన్ ఐ మే నాట్ ప్రే మచ్ టైమ్ ఇన్ ప్రయర్ ఎ స్మాల్ ఫ్లైర్ ఇన్ ద బిగినింగ్ ఆఫ్ ద మార్నింగ్ అండ్ ఎ స్మాల్ ఫ్లైర్ ఇన్ ద నైట్ దట్స్ ద లాడ్ ఈస్ ప్రొటెక్టింగ్ మీ ఈడి ఈడి ప్రార్థన టార్గెట్ ఏంటి ఈడి కాపాడబట్టమే శ్యామ ఇంటికి వచ్చేస్తే గడ్డి మీద వెళ్ళిన గేదు కూడా వచ్చేస్తుంది కదా ఇంకా నా టార్గెట్ ఇంకా నేను నా ప్రార్థన దేవుని ద్వారా అంగీకారం కాకలిపోతే ఇన్ని యాక్షన్లు జరుగుతున్న కాలంలో నేను క్షేమంగా ప్రతిరోజు ఇంటికి అంటే నాకు ప్రార్థన లేదు తెలియదు ఎలాగనుకుంటున్నావు నువ్వు మరి అవి కూడా వచ్చి నీకు ఏంటయ్యే గదే బీపత్సమా అంటే నువ్వు క్షేమంగా ఇంటికి వచ్చే కాబట్టి నువ్వు ప్రార్థనా పరుడు అంట అది తార్కానమా బాబోయ్ ఐన్సీ గారిని బుర్ర అడిగారంటగా సైంటిస్టులందరూ కలిసి నువ్వు చనిపోయిన తర్వాత నీ మెదడు పరిశీలన పరిశోధనలు చేయడానికి మాకు ఇవ్వండి ఏంటి ఆ బ్రెయిన్ అందులో ఏముంటుంది చూడాలి అసలు ఎంత నాలెడ్జ్ ఏంటని అడిగితే ఆయన అవయోధాలను సంతకాలు పెడతారుగా అట్లాగే బ్రెయిన్ పరిశోధనలకు ఇవ్వడానికి ఒప్పుకొని సంతకాలు పెట్టారంట అయితే ఒక లెటర్ రాసి ఇచ్చారంట ఇది నేను చచ్చిపోయాకే చదవాలి అన్నారంట నేను బతికొండ ఓపెన్ చేద్దామన్నారంట చనిపోగానే బుర్ర ఓపెన్ చేసే ముందు కైతి ఓపెన్ చేశారంట అందుకు రాశారంట సరిగ్గా మీ మెదడు ఎంత ఉంటుందో నాది అంతే ఉంటుంది అందులో ఏమేమి ఉంటాయో సరిగ్గా ఇవన్నీ ఉంటాయి ఆ లిక్విడ్ అన్ని ఆ మెజర్మెంట్లు స్పష్టంగా రాశారంట నాకు అంత చదువులేదు కానీ అవన్నీ రాశారంట అక్యురేట్గా అయినా మీరు పరిశోధనలు మీ తృప్తి కోసం చేసుకోండి అని చెప్పారంట ఇప్పుడు ప్రశ్న ఏంటి దాన్ని సాధన చేయటం దానికి పని చెప్పడం దానికి పదును పెట్టడం దాన్ని అప్పగించుకోవటం ఉంటుంది ఇప్పుడికే అదే ఉంటుంది మ్యాటర్ ఇప్పుడు అంత కాస్ట్లీ మాటలు నాకు రావు కానీ నా నా రేంజ్లో అమాయకం కూడా చెప్తా పూరి గుడిసులో ఒకే ఒక బల్బు ఆడికి ఎంత కరెంటు వస్తుందో పదిహేను ఏసులు పెట్టుకున్నాడు కంప కూడా ఇప్పుడు టచ్ ఎంత వస్తుంది ఇక్కడ కరెంటు అందులో ఎంత వస్తుంది వాడుకునే దాన్ని బెట్టి ఉంటుంది ఆడు ఒక బుడ్డి పెట్టుకున్నాడు ఇంకోటి ప్యాన్ పెట్టుకున్నాడు వేసి రక్త ఇంకొక ఏసీలు పెట్టేశాడు వాషింగ్ మిషన్లు పెట్టేశాడు అదే రా బాబు సప్లై అయ్యేది అందులో టూ ఫార్టీకి యువతలు ఐదు సున్నా యువతలు మూడు ఏం రావు దేవుడు ఉన్నాడు దేవునికి స్తోత్రం దాన్ని మనం ఎట్లా అన్నదే విషయం అండి ఆ అని నాకు అలాంటి పెద్ద పెద్ద విషయాలు తెలియదు అంతేం లేదు మందు కూడా ఇంటర్మీడియట్ నాకు పెద్ద విపరీతం సబ్జెక్టుని చెప్తున్నా పేపర్ చదివి చెప్తున్నా బేభత్సమైన నాలెడ్జ్ ఏమి లేదు నా పిల్లలు నాతో ఉన్న సేవకులు నాకన్నా బాగా చదువుకున్నవులే కృపలు కొట్టుకుపోతున్నాం అంతే విశురక్తమే చేయం చెప్పరా

ముందు రాత్రి సమయ పెట్టచ్చు కదా అనలేదు ఆహ్వాన్ని క్షణంలో పరిగెత్తికెళ్ళాడు బలి ఎందుకని అహరోను బలిపేటం ఆరిపోలేదు అది మండుతోనే బలిపేటం అర్ధరాత్రి అపరాత్రి నువ్వు వచ్చినా సరే వెలిగే బలిపేటం అది ముందు చెప్పాలి కదా ప్రిపేర్ చేసుకోలేదు అది ఆహారని బలిపేటం అగ్గిని మండుతూనే బలిపేటం దుబార్తెని పట్టుకొచ్చాడు నిప్పులు వేసుకున్నాడు పొడి వేసాడో పట్టుకుని నిలబడ్డాడు మృతులకు సజీవులకు నిలబడ్డాడు తెగిలాగిపోయింది కానీ అప్పటికే కొందరు చచ్చిపోయారుగా దూపం వేసే గ్యాపులో కొంతమంది పోతున్నారు అందుకని ప్రార్థన ఆకూడదు నువ్వు సిద్ధపడే గ్యాపులో నిప్పులు నింపుకునే గ్యాపులో పొడి చల్లే గ్యాపులో మృతులకు సజీవులకు మధ్యలోకి వెళ్ళే గ్యాప్లో కొంతమంది పోతున్నారు అందుకని ప్రార్థనలో అభ్యంతరం కలగకూడదు అందుకనే గంటకొకలైన ప్రార్థన చేసే కావాలి మందిరాలు మూతపడకూడదు ప్రతి గంట ప్రార్థన జరుగుతూనే ఉండాలి ఒక్కొక్క గంట ఒకరు ప్రార్థన చేయాలి ప్రార్థన చెయ్యని గంటలు నశించి పోతున్న వారికి ఎవరు బాధ్యత వహిస్తారు అయ్యో నాశ్రమనగై జోగుతున్న విషయమై నువ్వు మొర్ర పెట్టవా నోరు తెచ్చుకొని మింగపోతా ఉంది అని ఎక్కువులు నాశ్చనమైపోతున్నారు క్షణానికి ఎంతమంది చనిపోతున్నారు లెక్కలు చెప్తున్నాయి మాప్ తీసు లేకుండానే లక్షల మంది చనిపోతున్నారు అయ్యో బలకీన పడి బ్యాక్ స్లైడ్ అయిపోయి చల్లారిపోయి వెనక్కి తిరిగిపోయి నశించిపోతున్నవారు తిరిగి ప్రభు దగ్గరికి రాకముందే కొనమంది లోకము వదిలిపెట్టెళ్ళిపోతున్న పరిస్థితి వస్తున్నాయి అయినా నువ్వు ప్రార్థన మానేస్తావా అయినా ఉపవాసాలు మానేస్తావా అయ్యా మోకాళ్ళ జీవితం వద్దా అయ్యా నశించిపోయిన ఆత్మల భారమనికి లేదా ప్రార్థన ఆగకూడదు నా వంతు ప్రార్థన నేను చేస్తానండి జకరియా దైవజనుడు ఏమన్నాడు తన వంతు ధూపం ఎనభై సంవత్సరాల వయసు వస్తేనే వేస్తున్నాడా తనకే ప్రయోజనం లేకపోయినా తన కుటుంబం పండకపోయినా తను ఇంకా తోపం వేస్తేనే ఉన్నాడు నీ వంతు నువ్వు చేయాలా తన వంతు ధూపం ఐ ఈ పరిచర్యలో ఈ మందిరంలో నా వంతు ధూపం నేను వేస్తాను అనేవారు ఆమె చెప్పండి నీకు ఇష్టమైన సమయమే నీకు వీలైన సమయమే నీకు సెలవు ఉన్న రోజునే ఆ రోజు కూడా ఇంటి దగ్గర కలపకుండా ఆ రోజు ఆదివారం కాకపోయినా ఉపవాసకోవటం కాకపోయినా నీకు సెలవు వచ్చింది కాబట్టి బండి రా ఒక గంట ప్రార్థన చేసి వెళ్ళు అది నీకు ఆశీర్వాదకరం అనేక మందులకి జీవమునిచ్చే సంగతి అనేక మంది చావును ఆపొద్ది అనేక మంది తెగులు అనేక మందిని ప్రమాదం నుంచి కాపాడొద్ది మన ప్రార్థన విలువైనది మన ప్రార్థన అవసరమైనది మన ప్రార్థన ముఖ్యమైనది మన ప్రార్థన మందిరములు ఎదురు ఎదురు చూస్తున్నాయి తలుపులు తెర్రబడుతున్నాయి వీళ్ళు ఉన్నప్పుడు రండి కాలి ఉంటే వీలు చేసుకొని రండి ప్రార్థన ఆగితే అనేక ప్రాణాలు ఆగుతున్నాయి ప్రార్థన ఆగకూడదు ప్రార్థన ఆగకూడదు పేతురు చెరలో వేయబడిన సంగమి ఆసక్తి కలిగి ప్రార్థన చేశారు ఒక పక్కన స్టెఫిన్ చంపేశారు ఒక పక్కన యాకోబుని చంపేశారు మళ్ళీ ఇప్పుడు పేతును అరెస్ట్ చేశారు సంఘానికి భయం పట్టుకుంది వామ్మో ఇట్ అయితే అయిగ కూడా చంపేస్తారు ఇప్పటికి ఇద్దరు చంపేశారు పేదని చంపి ఇక మనం ఇంకే మనల్ని ఎవరు నడిపిస్తారు మనల్ని ఎవరు బంలు పరుస్తారు ఎవరు రాకడ సిద్ధపరుస్తారు ఎవరి బోధలో పెంచుతారు ఎట్లాగైనా మనం పేతుడి గారిని కాపాడుకోవాలని ఇక మోకాలు లేసి అత్యాసక్తి కలిగి ప్రార్థన చేయడం మొదలు పెట్టారు దేవుడు పరలోకాన్ని తెరిచాడు దేవతూతిని పంపాడు సంఖ్యలు తెంచాడు కట్లు విప్పాడు దైవజను క్షేమంగా ప్రార్థించు వారితో కలిపేశాడు దేవునికి స్తోత్రం కలుగునగాక हले ంధించబడ్డ వారు ఆ చంపబడకముందే సేవకుల మెడ తెగి పడకముందే మన ప్రార్థనలు ప్రారంభం అవ్వాలి ఇప్పటికే కొందరు కోల్పోయాం మిగిలిన వారిని కాపాడుకోవటానికి మనం ప్రార్థనలు హెచ్ అవ్వాలి శోదనలు పడిపోకుండా ప్రార్థనలు హెచ్ అవ్వాలి మనుషు కుబరిని హెచ్ ఎదుర్కోవడానికి శక్తి కావాలంటే ప్రార్థనలు హెచ్ అయిపోవాలి ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉండాలి ఆరోగ్యం తగ్గని ప్రార్థన తగ్గనే వద్దు అవకాశాలు తగ్గని ప్రార్థన తగ్గని వద్దు ఆర్థికం తగ్గని ప్రార్థన తగ్గనే వద్దు ఏవైనా తగ్గని ప్రార్థన తగ్గనే వద్దు ఎందుకంటే ప్రార్థన ఆగితే ఊపిరి ఇప్పటికైనా ప్రార్థన జీవితానికి సమర్పించుకుందాం ప్రార్థన కొరకు అంకితం అవుదాం దేవుడు అపరిమితమైన ప్రార్థనాత్మతమల్ని నింపి పంపును గాక భారం ఉన్న వాళ్ళు ఆసక్తి ఉన్నవారు లేండి ప్రార్థనలు మోకరించండి